హలో ఫ్రెండ్స్, ఈరోజు సినిమా కెమెరాలు ఎంతెంత రేటు ఉంటాయో తెలుసుకుందాము. దానికి ఫస్ట్ అంటే ఒక హైదరాబాద్ వాళ్ళ వెబ్సైట్ ఉంది, అది దాంట్లో ఎంత రేటు మెన్షన్ చేశారో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సినిమాలు తీస్తారు కదా, రెడ్ కానీ అర్రీ కానీ, ఆ కెమెరాల ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి ఆన్లైన్లో ఇండియాలో ఎంతకు అవైలబుల్లో ఉంటాయో ఒకసారి చూద్దాము. ఇంకా ఇండియన్ వెబ్సైట్స్ అయితే మెయిన్గా అమెజాన్ అవి ఉంటాయి. అమెజాన్లో వాళ్ళు అంతంత పెద్ద డీల్స్ చేయరు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలిసిన కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, వాటిని నేను చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి, ఫస్ట్ది I am a student. ఇక్కడ ఉంది కదా I am a student dot com అని మీరు టైప్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ నె కంప్యూటర్స్ ఫోటోగ్రఫీ అని ఉంది కదా, ఇక్కడ ఫోటోగ్రఫీలో ఆల్ కెమెరా మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ లిస్ట్ వచ్చి ఉంటుంది, మిర్రర్లెస్, డిఎస్ఎల్ఆర్, యాక్షనా, డిజిటల్, క్యామ్ కార్డర్సా, సినీ కెమెరా అండ్ లెన్సెస్. ఇక్కడ ఈ లిస్ట్లో మనకు సినిమా కెమెరాలు, cinema camera and lenses. So దీనిపైన క్లిక్ చేస్తున్నాము. మనకు దీంట్లో కూడా ప్రైజ్ ఎక్కువ నుంచి తక్కువకి చూద్దాము, అప్పుడు మనకు సినిమా కెమెరా లిస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది చూశారు కదా, ఇది రెడ్ కొమోడో ఎక్స్ రీసెంట్గానే లాంచ్ అయింది. ఇంతకుముందు రెడ్ కొమోడో అని ఉండింది, దాంట్లో ఫ్రేమ్ రేట్స్ ఎక్కువగా ఉండేవి కదా. ఒకవేళ ఎక్కువగా పెంచుకోవాలనుకుంటే ఆ ఇమేజ్ని అయితే అది క్రాప్ చేస్తూ ఉండిందనమాట. అందుకు దీంట్లో కొంచెం ఫ్రేమ్స్ ఒక నైంటీ ఎఫ్పిఎస్ వరకు పెంచారు. ఇది వచ్చి ప్రొడక్షన్ వర్షన్ అంటారు దీన్ని. దీంట్లో memory cards, memory card reader, ఇంకా మానిటర్ ఉంటుంది. మానిటర్తో పాటు ఈ హ్యాండిల్. నెక్స్ట్ వాళ్ళు ఇంకా ఏమేమి ఇస్తారంటే టూ టూ మెమరీ కార్డ్స్ ఇస్తారు. అవి కూడా వన్ టీబీ ఉండేటివి. రెడ్ కంపెనీ వాళ్ళ ఓన్ బ్రాండింగ్తో వస్తాయి. మెమరీ కార్డ్ రీడర్ కూడా వాళ్ళ ఓన్ బ్రాండ్తో వస్తుంది. ఈ మానిటరే సపరేట్గా కొనుక్కోవాలంటే ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ అవుతుంది. అలాంటిది వీళ్ళన్నీ కలిపిస్తారు కాబట్టి I am a student dot కామ్లో చూసుకున్నట్లయితే Red Komodo X digital cinema camera production pack అని ఉంది. ఈ ప్రొడక్షన్ ప్యాక్ కాకుండా నార్మల్ ప్యాకే తీసుకోవాలా అంటే ఈ వెబ్సైట్లో వాళ్ళైతే పర్టికులర్గా మెన్షన్ చేయలేదు. బట్ నాకు ఇంకొక సైట్లో కూడా నేను చూశాను, దాంట్లో చూద్దాం. సరే, ఇక్కడ వీళ్ళు ఏమని ఇచ్చారు, జస్ట్ కెమెరా మాత్రమే ఇచ్చారు. ఇదేమి okay, Red Komodo X digital cinema camera for okay. ఇది ఏమంటే కెనాన్ ఆర్ఎఫ్ అని ఉంది కదా, ఇంతకుముందు పిఎల్ మౌంట్ ఉండేది, ఇప్పుడు ఈ లెన్సెస్ ఉన్నాయి కదా, ఇవి ఈఎఫ్ మౌంట్. ఎప్పుడు కూడా cinema lens maximum P L mount ఉంటాయి, ఎందుకంటే అది కొంచెం ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది మౌంట్ చేసిన తర్వాత వాటిని టైట్గా గ్రిప్ చేసుకోవడానికి. ఇంకా సినిమా కెమెరాలో రెడ్ కొమోడో ఎక్స్ అని ఉంది కదా, ఇది లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే వేరే వెబ్సైట్లో ఇంకా తక్కువ ఉంది, అది కూడా చూపిస్తాను.
తర్వాత సోనీ ఎఫ్ఎక్స్ నైన్. ఈ ఎఫ్ఎక్స్ నైన్ కూడా కొన్ని కొన్ని షార్ట్స్ తీయడానికి ఉపయోగించారు. ఇప్పుడు మనకు సోనీ ఎఫ్ఎక్స్ త్రీతో మేము ఫుల్ లెంత్ సినిమా తీసామని చెప్పారు కదా, క్రియేటర్ అని చెప్పి ఇంగ్లీష్ది. దాంట్లో ఫుల్ లెంత్ సినిమా అయితే తీయలేదు. అక్కడక్కడ ఒక్కొక్కసారి Nikon Z eight Z nine వాడారు ఒకసారి. మేజర్ ఆఫ్ the shooting వచ్చి వాళ్ళు చేసిండే సోనీ ఎఫ్ఎక్స్ త్రీ అయినా కానీ అప్పుడప్పుడు వాళ్ళకు ఎఫ్ఎక్స్ నైన్ కావాల్సి వచ్చిందంట. నికాన్ జెడ్ ఎయిట్ వాడారంట. Next FX three. ఇప్పుడు Canon E O S C four hundred అని ఉంది కదా, ఇది కూడా సినిమా లైన్ కెమెరానే. ఇది వచ్చి క్యానాన్ వాళ్ళది సిక్స్ కే కెమెరా. ఇది వచ్చి almost eight point six lakh ఉంది, ఎయిట్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉంది. ఇది వచ్చి first red Komodo six K and ఇంతకుముందు version first red Komodo six K వచ్చింది, ఆ తర్వాత red Komodo X six K అని వచ్చింది. కొమోడో ఎక్స్ అనేది latest version, just red Komodo అనేది వచ్చి ఓల్డ్ వర్షన్. ఈ ఓల్డ్ వర్షన్లో ప్రొడక్షన్ ప్యాక్కి మానిటర్ ఉండదు, నెక్స్ట్ ఓ సింగిల్ మెమరీ కార్డ్ ఇచ్చింటాడు, ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉండవు, ఫ్రేమ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. స్లో మోషన్ తీయాలన్నా కానీ ఎక్కువ స్లో మోషన్ రాదు. ఒకవేళ స్లో మోషన్ ఎక్కువ చేయాలనుకుంటే సిక్స్ కే నుంచి టూ కేకి క్రాప్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా సినిమా కెమెరాస్కు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. దాంట్లో ఈ రెడ్ కొమోడో ఒకటి. ఇది ఒక్కటే చీప్ కెమెరా అంటే సినిమా లైన్లో రెడ్ కంపెనీ నుంచి రెడ్ కొమోడో అనేది చాలా చీప్. అంటే in case sorry sorry cheap అంటే ఆ విధంగా కాదు, చీప్ అని ఎందుకన్నానంటే వాళ్ళవి అంతా కూడా కోటి రూపాయల వరకు ఉంటాయి. మాన్స్ట్రో కానీ హీలియం కానీ వాటి రేంజెస్. ఆ విధంగా చూసుకున్నట్లయితే రెడ్లో వాళ్ళ కంపెనీలోనే అతి తక్కువ ధరకు లభించేది ఏదంటే రెడ్ కొమోడో సిక్స్ కే మాత్రమే. ఆ విధంగా చూసుకుంటే నెక్స్ట్ ఈ రెడ్ కొమోడోలోనే కాకుండా రెడ్ కెమెరా ప్రతి ఒక్క వర్షన్లోనూ బేసిక్ ప్యాక్ అంటే ఓన్లీ కెమెరా మాత్రం ఇస్తారు. నెక్స్ట్ స్టార్టరు, ఆ తర్వాత క్రియేటర్ అని ఉంటుంది, ఆ తర్వాత ప్రొడక్షన్ ప్యాక్ అని ఉంటుంది. ప్రొడక్షన్ ప్యాక్ అంటే మామూలుగా రెండు మూడు బ్యాటరీలు వేసి memory cards, next time code cable, D tap to V lock cable ఉంటుంది. ఒక డైరెక్ట్ పవర్ అంటే ఇంటి కరెంటు నుంచినే దాన్ని కెమెరా ఆన్ చేసుకునే విధంగా ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్కసారి మౌంటింగ్స్ కూడా ఇస్తారు. రెడ్ కొమోడో కొమోడో వచ్చి ఆర్ఎఫ్ మౌంట్ వస్తుంది. ఆర్ఎఫ్ నుంచి ఈఎఫ్ మౌంట్ పెట్టుకునే విధంగా ఒక అడాప్టర్ కూడా ఇస్తారు, లేదంటే ఒక ఫోకల్ రెడ్యూసర్ అనేది ఇస్తారు. దాంట్లో ఈ red Komodo six K first వర్షన్లో అయితే వేరియబుల్ ఎన్డి ఫిల్టర్ కూడా ఉండింది. నెక్స్ట్ రెడ్ కంపెనీ నుంచి డీజేఐ కంపెనీకి వచ్చినట్లయితే డీజేఐ రోనిన్ ఫోర్ డి అని ఉంది కదా, దీంట్లో ఇంకొక వర్షన్ కూడా ఉంటుంది. ప్రజెంట్ ఈ వర్షన్ కాంబో అయితే వాడు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించినా కానీ ఈ వెబ్సైట్లో seven lakh forty six thousand అయితే చూపించారు.
నేను ఇప్పటివరకు కలర్ గ్రేడ్ చేసిన దాంట్లో రెడ్ చేసినా కానీ ఇంతవరకు ఈ డీజేఐ కంపెనీ అయితే చూడలేదు, వాళ్ళ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది కలర్ ప్రొఫైల్. ఒకవేళ దొరికితే అది కూడా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ బ్లాక్ మ్యాజిక్ వాళ్ళు ఉంటాయి. బ్లాక్ మ్యాజిక్ వచ్చి Black Magic design Ursa mini pro four point six K G two అని ఉంది కదా, ఇది కూడా ఒక సినిమా కెమెరానే. ఈ బ్లాక్ మ్యాజిక్ కంపెనీ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి ఇప్పుడు మీకు ఈ బ్లాక్ మ్యాజిక్ కంపెనీ వాటి ప్రైజెస్ ఎంత ఉంటుందో చూపిస్తాను. బ్లాక్ మ్యాజిక్ కెమెరాస్ చూడాలంటే వాళ్ళ వెబ్సైట్ వచ్చి బ్లాక్ మ్యాజిక్ డిజైన్ అని చెప్పి మీరు టైప్ చేసిన వెంటనే ఈ విధంగా వెబ్సైట్ అయితే వస్తుంది, బ్లాక్ మ్యాజిక్ డిజైన్ అని. ఈ వెబ్సైట్లో ప్రోడక్ట్స్ అని ఉన్నాయి కదా, ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ వన్ ప్రొఫెషనల్ కెమెరాస్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తున్నాను. ఫస్ట్ వన్, సారీ ఇది యూఎస్ఏ వర్షన్ ఉంది, దీన్ని ఇండియాకు మారుస్తున్నాను. First one Black Magic Ursa Cine, ఇది ట్వెల్వ్ కేలోనూ ఉంటుంది, సెవెంటీన్ కేలోనూ ఉంది. సెవెంటీన్ కే రెజల్యూషన్ ఉండే కెమెరా ఇంకా రిలీజ్ కాలేదు. అది ఓన్లీ ఫర్ ఐమాక్స్ ప్రొడక్షన్స్కి అంత క్వాలిటీ రేంజ్ మాత్రమే వాడడం కోసం అయితే వాళ్ళు తయారు చేశారు. ప్రజెంట్ ఉండేది ట్వెల్వ్ కే వర్షన్ అయితే ఉంది. దాని రేట్ వచ్చి ఈ జిఎస్టీ ఇంపోర్టింగ్ డ్యూటీస్ అవేం లేకుండా fourteen point four eight lakhs, అంటే పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు. దానికి అంటే ఈ కెమెరాలో డావిన్సీ రిజాల్వ్ అని ఉంటుంది కదా వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్, అది ఒక స్టూడియో వర్షన్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఇంకా ఇదే కంపెనీలో పిక్సిస్ అని ఉంటుంది, ఇది కూడా లేటెస్ట్గా వచ్చిండేది. ఇది వచ్చి ఫుల్ ఫ్రేమ్ కెమెరా ఉంటుంది. దీనికి సపరేట్ మానిటర్ కూడా రిలీజ్ చేశారు. బట్ ఈ కెమెరా వచ్చి ఎందుకు యూజ్ అవుతుందంటే చిన్న చిన్న వెబ్ సిరీస్లు తీస్తారు కదా, అంటే ఇండివిజువల్గా ఎవరైనా ఇండిపెండెంట్గా లోన్ తీసుకొని బ్యాంక్ లోను, నేను వెబ్ సిరీస్లో నాకు మంచి స్కోప్ ఉంది, నేను ఒక కెమెరా ఉంటే ఒక పది పదహైదు వెబ్ సిరీస్లు తీసుకోగలుగుతాను నా ఫ్రెండ్స్తో కలిసి, నాకు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందనే వాళ్ళు ఓన్గా ప్రొడక్షన్ పెట్టి తీసుకోవాలనుకుంటే బ్లాక్ మ్యాజిక్ కెమెరాస్తో వాళ్ళు తీసుకున్నా కానీ వాళ్ళకు అమౌంట్ సేవ్ అవుతుంది. నెక్స్ట్ కెమెరా ఖర్చు అనేది కూడా వాళ్ళకి చాలా తగ్గుతుంది అనమాట. ఇంకా బ్లాక్ మ్యాజిక్లోనే different versions, Ursa mini pro అనే ఇదైతే ట్వెల్వ్ కే కెమెరా, దీంట్లో ఇంకా చాలా వర్షన్స్ ఉంటాయి. అంటే ఇమేజ్ ఎయిట్ కేలో తీసుకోవాలన్నా, ఫోర్ కేనా, సిక్స్ కేనా, ట్వెల్వ్ కేనా అని ఉంటుంది. ఇంకా ఓఎల్పిఎఫ్, ఈ ఓఎల్పిఎఫ్ అయితే ఇంతకుముందు ఏదన్నా నైట్ టైం డిస్కో లైట్స్ అలాంటివి షూట్ చేసేటప్పుడు ఇంటీరియర్లో కానీ ఎక్స్టీరియర్లో కానీ ఆ నియాన్ లైట్స్ ఉంటాయి చూసారా, లైట్ సేబర్ లాగా, అవి కొంచెము ఆ లైట్ పక్కన అంతా కూడా కలర్ పొల్యూషన్ అనేది అయితే జరుగుతూ ఉండింది. దానికి వాళ్ళు ఆప్టికల్లో పాస్ ఫిల్టర్ అనేది అయితే వాళ్ళు దాన్ని దాంట్లో ఇంక్లూడ్ చేశారు. అందుకు దానికి ఓఎల్పిఎఫ్ అని రాశారు, ఆప్టికల్ లోపాస్ ఫిల్టర్. ఈ లోపాస్ ఫిల్టర్ వల్ల ఏమవుతుందంటే ఆ లైట్ అనేది పక్కకు పొల్యూట్ కాకుండా ఎగ్జాక్ట్గా లైట్ మాత్రమే ఏ కలర్ అయితే ఉంటుందో, సపోజ్ పింక్ కావచ్చు, బ్లూ కావచ్చు, రెడ్ కానీ, అది what ever the colour, అది కొంచెం నీట్గా క్లియర్గా అయితే చూపిస్తుంది. ఇంకా దాన్ని ఎడిట్ చేసేటప్పుడు, సారీ కలర్ గ్రేడింగ్ చేసేటప్పుడు మనకు టూల్స్ అనేటివి ఇంకొంచెం ఈజీగా దానిపైన వర్క్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా దీంట్లో సినిమా కెమెరా సిక్స్ కే అని ఉంది కదా బ్లాక్ మ్యాజిక్, ఇది వచ్చి ఫుల్ ఫ్రేమ్ కెమెరా. ఇది వచ్చి two lakh forty nine thousand. అంటే బయట వేరే వెబ్సైట్స్లో మనకి ఇండియన్ వెబ్సైట్స్లో చూసుకుంటే త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది రేటు. ఇది ఇంకా వచ్చి Black Magic Pocket Cinema six K, sorry Pocket Cinema camera four K. ఈ ఫోర్ కే అయితే వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చి the best camera అని చెప్పచ్చు. ఏమి the beginning ఎవరైనా షార్ట్ ఫిలిం, నాకు షార్ట్ ఫిలిమ్స్ నేను తీసుకుంటూ నా లైఫ్ కెరియర్ అంతా బిల్డ్ చేసుకోవాలనుకుంటే బ్లాక్ మ్యాజిక్ కెమెరా తీసుకున్నట్లయితే వాళ్ళకు ఈ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్తో పాటు ఇంకొక వన్ ల్యాక్ ఖర్చు పెట్టారంటే దానికి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ దొరుకుతాయి. అంటే మెమరీ కార్డ్స్, మళ్ళీ ఎక్స్ట్రా పవరు, ఒక ఆడియో డివైసు, ఇంకా ఎక్స్ట్రా ఒక లైట్ తీసుకోవచ్చు నైట్ టైం కావాలంటే షూట్ చేసుకోవడానికి. అలాంటి వాటికి ఈ బ్లాక్ మ్యాజిక్ పాకెట్ సినిమా కెమెరాలు అయితే చాలా యూజ్ అవుతాయి. దాంట్లో వే డిఫరెంట్ వర్షన్స్. ఈ సినిమా కెమెరా ఇక్కడ ఉంది కదా సిక్స్ కే జీ టూ అని. ఈ కెమెరాలో ఏమంటే స్క్రీన్ అనేది ఫోల్డ్ అవుతుంది పైకి కిందికి. ఈ ఫోర్ కేలో వచ్చి ఫైవ్ ఇంచ్ స్క్రీన్ ఉంటుంది, కాకపోతే అది టిల్టబుల్ ఉండదు క్యానన్ కానీ సోనీ కెమెరాలో లాగా, వీటికి ఫిక్స్ అయి ఉంటాయి. దాన్ని ఈ సిక్స్ కే జీ టూలో నెక్స్ట్ ఇంకా సిక్స్ కే ప్రోలో మార్చారు. ఇంతే ఈ రెండు కెమెరాస్కి. ఇంకొకటి వచ్చి ఈ సిక్స్ కే ప్రోలో అయితే సూపర్ థర్టీ ఫైవ్ ఎంఎం ఉంటుంది. ఈ దీంట్లో ఈ ఫోర్ కే కెమెరాలో మైక్రో ఫోర్ థర్డ్స్ అంటారు, అంటే సూపర్ థర్టీ ఫైవ్ సెన్సార్ కంటే కూడా ఇంకా చిన్న సెన్సార్ ఉంటుంది. దీనికి ఒక స్పీడ్ బూస్టర్ పెట్టినట్టయితే ఇంకొంచెము ఫ్రేమ్ అనేది పెద్దగా కనిపిస్తుంది, దాంతో ప్రాబ్లం అయితే ఉండదు. ఈ సిక్స్ కే వచ్చి super thirty five sensor size ఉంటుంది. సిక్స్ కే ప్రో కూడా super thirty five sensor size ఉన్నప్పటికీ వేరియబుల్ ఎన్డీ ఫిల్టర్స్ ఉంటాయి. అంటే ఎక్కువ ఎండలో తీసేటప్పుడు ఈ ఇమేజ్ అనేది హైలైట్స్ అంతా కూడా తెల్లగా కనిపించకుండా కొంచెము ఆ ఎండను, అదే హైలైట్స్ అంటారు కదా వాటిని కలర్ గ్రేడింగ్ ప్రాసెస్లో, ఆ హైలైట్స్ని తగ్గించి కలర్ గ్రేడింగ్కి ఈజీగా సూట్ అయ్యేలాగా పనిచేస్తుంది. ఇవి సినిమా కెమెరాలకు ఇంకొక మేజర్ డిఫరెన్స్ ఏంటనేది చెప్తాను చూడండి. మామూలు డిఎస్ఎల్ఆర్లకు సినిమా కెమెరాలకు తేడా.
సినిమా కెమెరాలు అనేటివి టెన్ బిట్ నుంచి స్టార్ట్ అవుతాయి వీడియో షూట్ చేసేది. టెన్ బిట్ నుంచి ఏదైతే షూట్ చేస్తారో అవి కలర్ గ్రేడింగ్కి చాలా యూజ్ఫుల్ ఉంటాయి. టెన్ బిట్ కంటే తక్కువలో ఏదన్నా ఉంటుంది కదా వీడియో క్వాలిటీ షూట్ చేసేడు. ప్రజెంట్ నా దగ్గర అయితే Canon seven hundred D sorry seven hundred D ఉంది. దాంట్లో ఎయిట్ బిట్ రికార్డింగ్ అయితే జరుగుతుంది. ఆ ఎయిట్ బిట్ రికార్డింగ్ జరిగినప్పుడు మనం ఒకవేళ కలర్ గ్రేడింగ్ చేసేకి ఏదైనా ఒక పర్టికులర్ కలర్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే పిక్సెల్ పిక్సెల్ సెలెక్ట్ అయిపోతుంది. ఏమి అదే టెన్ బిట్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే డాట్స్ డాట్స్ వచ్చి అస్సలు మీకు కలర్ గ్రేడింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అది కలర్ గ్రేడింగ్ చేసే ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. బట్ అప్కమింగ్ ఎవరైతే షార్ట్ ఫిల్మ్ తీయాలనుకుంటారో వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే మినిమం ఒక టెన్ బిట్ కెమెరా అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది. ఇంకా అర్రీ ఆ ప్రోడక్ట్స్ అయితే మినిమం థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు స్టార్టింగ్ రేంజ్ అనేది కనపడదు. సో మీరు ఒకవేళ ఈ వెబ్ సిరీస్లు అలాంటివి తీయాలనుకుంటే మాత్రం అర్రీ జోలికి మాత్రం వెళ్ళకండి. దాని వర్క్ ఫ్లోనే వేరే ఉంటుంది. రెడ్ అన్నా కొంచెం హ్యాండిల్ చేయొచ్చు, కానీ అర్రీ మరీ ఇంకా ఘోరంగా ఉంటుంది. అవి వచ్చే అవుట్పుట్ డేటా సైజెస్ అయితే మన హార్డ్ డిస్క్లు సరిపోవు, దానికి అంతా కూడా సర్వర్స్ ఉండాలి వాటిని ఎడిట్ చేయాలంటే. ఒకసారి ఎడిట్ చేసి నేను ప్రోరెక్స్ ప్రోరెస్ వాళ్ళది దేవుడు దిగి వచ్చినాడు వాటిని సేవ్ చేసుకోలేక. కాబట్టి వెబ్ సిరీస్ అలాంటి వాళ్ళకైతే ఈ కెమెరాస్ అయితే సెట్ అవుతాయి. నెక్స్ట్ మెయిన్ సినిమా కంటే ఇంకా పానాసోనిక్లో పానావిజన్ ఉంటుంది, సోనీలోనే ఎఫ్ఎక్స్ సిరీస్ కాకుండా సోనీ బురానో ఉంటుంది, నెక్స్ట్ ఇంకా సోనీ వెనిస్ ఉంటుంది. ఇంకా ఈ విధంగా కొన్ని కెమెరాస్ ఉంటాయి. ఇంకా కెనాన్లో అయితే ఇందాక చెప్పాను కదా four hundred, eight hundred, seven hundred అని. సి సిరీస్ అంటే సినిమా సిరీస్ అని, సి సెవెంటీ, సి ఎయిటీ ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిండే కెమెరాసే. ఇంకా కూడా ఎక్స్ట్రా చెప్పాలంటే ఏమేం కంపెనీస్ ఉన్నాయంటే సినిమాకు మాత్రమే సంబంధించి ఇంకా ఐమాక్స్ కెమెరాలు అవి సపరేట్ ఐమాక్స్ కోసమే తయారు చేసిండేటివి. దాన్ని హ్యాండిల్ చేయాలంటే ఒక నలుగురు ఉండాలి. సరే, ప్రజెంట్ అయితే ఇవి చూశారు కదా. నెక్స్ట్ వచ్చి షార్ట్ ఫిలిమ్స్కి ఏ కెమెరాలు ఎలాంటి ప్రోడక్ట్స్ వాడాలి, ఎలాంటి లెన్సులు సెలెక్ట్ చేసుకుంటే హై క్వాలిటీలో వస్తుంది. ఒకవేళ చిన్న కెమెరా తీసుకున్నా కానీ సినిమాకు ఒకవేళ మన సినిమా అవుట్పుట్ బాగా వచ్చి ఉంటుంది, దాన్ని ఎవరికైనా ప్రొడక్షన్ కంపెనీకి చూపించాము, సినిమా అంతా బాగుంది కాకపోతే సినిమా మీరు తీసిండే క్వాలిటీ అస్సలు బాగాలేదు, రీషూట్ చేయండి అంటే మనం ఫస్ట్ టైం చూసిండే అంటే ఫస్ట్ టైం సినిమా తీసిండే ఫీలింగు సెకండ్ టైం రాకపోవచ్చు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. Okay, bye friends.